ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల్లో గెలుపు కోసం అధికార, ప్రతిపక్ష పార్టీల్లో ప్రజల మద్దతు కోసం తీవ్రంగానే శ్రమిస్తున్నాయి. తమ పార్టీ అధికారమంటూ చెప్పుకుంటున్నాయి. అయితే ఎన్నికలు సమీపిస్తున్న పలు సంస్థలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారం ఏయే పార్టీకి దక్కుతుందనే సర్వేలను చేపట్టాయి. తాజాగా ఎలసెన్స్ సర్వే తన అంచనా ఫలితాలను వెల్లడించింది. ఈ సర్వే ప్రకారంలో ఏపీలో మరోసారి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్రెడ్డి అధికారం చేపడతారని తేల్చింది. మార్చి ఇరవై ఐదు నుంచి ఏప్రిల్ పన్నెండు మధ్య ఈ సర్వేను చేపట్టారు. ఎనభై ఆరు వేల రెండు వందల మందిని శాంపిల్ సైజుగా తీసుకున్నారు. ప్రతిపక్షాలు కూటమిగా వచ్చినప్పటికీ జగన్ పార్టీకి మెజారిటీ సీట్లు దక్కుతాయని ఈ సర్వే తేల్చింది. ఈ సర్వే ప్రకారం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నూట ఇరవై రెండు విజయం సాధిస్తోంది. యాభై పాయింట్ మూడు ఎనిమిది శాతం ఓటు షేర్ సాధిస్తోంది. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి నలభై ఎనిమిది స్థానాలను దక్కించుకుంటోంది. నలభై ఐదు పాయింట్ ఐదు ఎనిమిది శాతం ఓటు షేరు సాధిస్తోంది. కాంగ్రెస్ పార్టీ ఏపీలో మరోసారి ఖాతా తెరవదని ఈ సర్వే తేల్చింది. ఒకటి పాయింట్ మూడు ఎనిమిది ఓటు శాతం దక్కించుకుంది. ఇతరులకు కూడా సీట్లేవీ రావని రెండు పాయింట్ ఆరు ఆరు శాతం ఓటు షేర్ వీటికి లభ్యమైందన్నారు. ఉమ్మడి జిల్లాలో ఏ పార్టీకి ఎన్ని సీట్లంటే శ్రీకాకుళం జిల్లా వైఎస్సార్సీపీ ఎనిమిది, ఎన్డీయే రెండు. విజయనగరం వైఎస్సార్సీపీ ఎనిమిది, ఎన్డీయే ఒకటి. విశాఖపట్నం వైఎస్సార్సీపీ నాలుగు, ఎన్డీయే ఎనిమిది, ఇతరులు మూడు. తూర్పుగోదావరి వైఎస్సార్సీపీ తొమ్మిది, ఎన్డీయే తొమ్మిది, ఇతరులు ఒకటి. పశ్చిమ గోదావరి వైఎస్సార్సీపీ ఎనిమిది, ఎన్డీయే ఏడు. కృష్ణా వైఎస్సార్సీపీ పది, ఎన్డీయే ఐదు, ఇతరులు ఒకటి. గుంటూరు వైఎస్సార్సీపీ తొమ్మిది, ఎన్డీయే రెండు, ఇతరులు ఆరు. ప్రకాశం వైఎస్సార్సీపీ తొమ్మిది, ఎన్డీయే రెండు, ఇతరులు ఒకటి. నెల్లూరు వైఎస్సార్సీపీ తొమ్మిది, ఎన్డీయే ఇతరులు ఒకటి. చిత్తూరు వైఎస్సార్సీపీ పన్నెండు, ఎన్డీయే ఇతరులు ఒకటి. కడప వైఎస్సార్సీపీ పది, ఎన్డీయే సున్నా, ఇతరులు సున్నా. కర్నూలు వైఎస్సార్సీపీ పదమూడు, ఎన్డీయే ఒకటి. అనంతపురం వైఎస్సార్సీపీ పన్నెండు, ఎన్డీయే ఒకటి, ఇతరులు ఒకటి. మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీకి నూట ఇరవై ఏడు సీట్లు, టీడీపీ, బీజేపీ, జనసేనకు నలభై ఎనిమిది స్థానాలు దక్కుతాయని తెలిపింది.